Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ జనవరి నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, వడ్డిపల్లి, పలమనేర్, v. కోట, కోలార్, అనంతపురం వీటి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా అయితే నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే నా ధరలు ఎలా ఉన్నాయో మీకు తెలుస్తుంది. స్కిప్ చేస్తే అర్థం కావు. నేను మొత్తం వివరంగా ఈ వీడియోలో చెప్తాను. ఇక ముందుగా అయితే మదనపల్లి టమాటా ధరలు తెలుసుకుందాం. ఫస్ట్ దిగుమతి విషయానికి వస్తే నిన్నటికంటే దిగుమతి అయితే ఈరోజు అయితే పెరగడం జరిగింది. కొన్ని మండీలు తగ్గినా కొన్ని కొన్ని మెయిన్ మండీలకైతే దిగుమతి అయితే చాలా ఎక్కువ పెరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే 30% అయితే దిగుమతి మదనపల్లిలో పెరగడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ముందుగా ఈ ఎక్కువ డ్యామేజ్ కాయలు, ఈ పొడికాయలు, ఈ క్లాస్ కాయలు, వేరిన కాయలు ఇవి చూసుకుంటే ఇవి 50 రూపాయల నుంచి మొదలై 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. మదనపల్లిలో 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే ఈ డ్యామేజ్ కాయలు, పొడికాయలు వేయడం జరిగాయి. ఇక మిక్సింగ్లు చూసుకుంటే ఇవి 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 300 వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. 150 రూపాయల నుంచి 300 వరకు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి ప్రారంభ ధర 300 నుంచి మొదలై 350, 400, 450 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఒక రకంగా ఉండే కాయలు 300 నుంచి 450 వరకు పలకడం జరిగింది. క్వాలిటీ సరుకులు క్లాస్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి 500 నుంచి మొదలై 550, 570, 600, 630 రూపాయల వరకు అయితే ఈరోజు మదనపల్లిలో 26 కేజీల పెద్ద బాక్సు 500 నుంచి 630 వరకు అయితే క్వాలిటీ క్లాస్ సరుకు పలకడం జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే మదనపల్లిలో 640 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. నిన్న చూసుకుంటే ఒక చిన్న ఐటమ్ 620 వేశారు. ఈరోజు అయితే ఒక పెద్ద ఐటమే 640 వేశారు. ఒక మొత్తం మీద ఒక 20 రూపాయలు అయితే ఈరోజు మదనపల్లిలో ధర పెరగడం జరిగింది. ఇక వడ్డిపల్లి, పలమనేరు, v. కోట, కోలారు, అనంతపురం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి కాబట్టి వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాము. ఇక్కడ నేను ఎందుకంటే ధర పెరిగిందా తగ్గిందా అది కూడా నేను వివరిస్తాను లాస్ట్లో. ఇప్పుడు చూసుకుంటే ముందుగా అనంతపురం ధరలు చూసుకుంటే ఈ మచ్చకాయలు, ఎక్కువ డ్యామేజ్ ఉండకాయి, ఈ ఎక్కువ పొడికాయలు, చిన్న చిన్న కాయలు ఇవన్నీ మినహాయిస్తే, మిక్సింగ్ కాయలు ఇవన్నీ మినహాయిస్తే ఓ రకంగా ఉండేకాయి, ఓ క్వాలిటీ సరుకు ఇవి ఒక రకంగా సెకండ్ క్వాలిటీ మీడియాలు క్లాస్ ఇవి చూసుకుంటే అనంతపూర్లో 15 కేజీల చిన్న బాక్సు 180 రూపాయల నుంచి మొదలై 200, 250, 280 వరకు అయితే అనంతపురం పలకడం జరిగింది. 180 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే అనంతపురంలో పలకడం జరిగింది. సేమ్ నిన్న ఎలా పలికిందో అనంతపురంలో కూడా సేమ్ ఈరోజు కూడా సేమ్ రేట్లు ఉన్నాయి. అనంతపురంలో ధరల్లో ఏ మార్పు లేదు. ఇక కోలార్ విషయానికి వస్తే ఇవన్నీ పొడికాయలు, మిక్సింగ్కాయలు ఇవన్నీ మినహాయిస్తే ఓ రకంగా ఉండే కాయ 200 నుంచి మొదలై 250, 300, 320 వరకు అయితే కోలార్లో పలకడం జరిగింది. 200 నుంచి 320 వరకు అయితే కోలార్ టమాటా ధరలు వెళ్ళాయి. సేమ్ ఇది కూడా నిన్న అలాగే ఏం చేంజ్ లేదు, కోలార్ ధరలు కూడా ఏం చేంజ్ లేదు. ఇక v. కోట విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర 210 రూపాయల నుంచి 250, 300, 330 వరకు అయితే v. కోటలో పలకడం జరిగింది. 210 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే v. కోటలో 10 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. నిన్న 340 రూపాయలు పలికితే ఈరోజు అయితే 330 రూపాయలు అయితే పలికింది, 10 రూపాయలు తగ్గింది. ఇక పలమనేరు చూసుకుంటే ప్రారంభ ధర 200 నుంచి 250, 300, 330 వరకు అయితే పలమనేరులో పలకడం జరిగింది. 200 నుంచి 330 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక నిన్న చూసుకుంటే నిన్న 280 వరకు అయితే పలికింది. అంతేగాని ఈరోజు అయితే 330 వరకు అయితే పలమనేరులో పలికింది. పలమనేరులో 50 రూపాయలు అయితే ఈరోజు ధర పెరగడం జరిగింది. ఇక వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడ 250 రూపాయల నుంచి ప్రారంభ ధర 300, 350, 380 రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో వెళ్ళడం జరిగింది. 250 రూపాయల నుంచి 380 రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో టమాటా ధరలు వెళ్ళాయి. ఇక నిన్నటికంటే చూసుకుంటే వడ్డిపల్లిలో 20 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. ఇవి ఈరోజు టమోటా ధరలు. ఇక రేపు వీడియోలో రేపు ధరలు ఎలా ఉన్నాయో రేపు వివరిస్తాను. ఇక నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేస్తే నాకు యూజ్ఫుల్గా ఉంటుంది. నేను ఇంకా వీడియోస్ పెట్టడానికి నాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.